నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ఈ బులెటిన్ ని మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఇళ్ల స్థలాలపై పేదలకు సంపూర్ణ హక్కు, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. జిల్లాలో పాడి పరిశ్రమ అభివృద్ధి దిశగా అడుగులు, కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత. శివరాత్రికి భక్తులకు ఏ లోటు రాకూడదు, ఎంపీ భరత్రామ్. అభ్యర్థులు చేసే ఎన్నికల ఖర్చుల నిమిత్తం వివరాలు సేకరిస్తున్నాం, జేసీ తేజ్ భరత్. పేద ప్రజల ఆర్థిక అభివృద్ధి, సంక్షేమ పథకాల ఫలాలను వారి ఇంటి వద్దకే అందించాం, మంత్రి వేణుగోపాలకృష్ణ.
ఏ పనైనా సంపూర్ణంగా చేయడం, అంతిమంగా లబ్ధి అర్హులకు చేకూరేలా చేయడం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్క్ పాలనకు నిదర్శనమని, పేదలందరికీ ఇళ్ల పథకమే అందుకు తార్కాణమని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. ఉండ్రాజవరం మండలం ఉండ్రాజవరం గ్రామంలోని సుధీంద్రబాబు కళ్యాణ మండపం నందు ఉండ్రాజవరం, కె సావరం, పాలంగి గ్రామాలలోని అర్హులైన ఎనిమిది వందల అరవై నాలుగు మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్, భూ హక్కు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు పథకంలో భాగంగా అర్హులైన పేదలందరికీ ఇళ్ల పట్టాలు అందజేయడం చారిత్రాత్మక నిర్ణయం అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, లబ్ధిదారులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలపగానే అదేవిధంగా జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మీ స్థలాలు మీయే. అక్కడ అన్ని ఏర్పాట్లు చేసాం, కరెంట్ ఇచ్చాం, వాటర్ ఇచ్చాం. రాబోయే రోజుల్లో రోడ్డు, ట్రైన్ అన్ని కూడా వేయడం జరుగుతుంది ఇల్లు కట్టుకున్న తర్వాత. ఈ లోపల మీకు ఇంకా ఇబ్బంది ఉంటే కాలనీ రాకపోతే అవి కూడా శాంక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా ఇల్లు కట్టుకుంటానికి మీకు కాలనీ అమౌంట్ శాంక్షన్ కాకపోతే మన నియోజకవర్గం నుంచి రెండు వేల ఐదు వందలు.
గోరాని దమయంతి దమయంతి గోరాని దమయంతి కొల్లి రజని కొల్లి రజని షేక్ హైమా, మంత్రిప్రగడ కనకదుర్గ, మంత్రిప్రగడ కనకదుర్గ, మోటుపల్లి భ్రమరాంబ, మాణికిరెడ్డి లక్ష్మి, రెడ్డి లక్ష్మి, కేసాల లేకూరు చిన్నారి.
ఇదమ్మా ఈరోజు జగన్ గారు చేసేది. ఎవరిని ఎక్కడ ఎప్పుడు ఆయన చెప్పిన మాట తప్పకుండా నవరత్నాల పథకాలు అవనేయండి, ఏదైతే ఈ ఇళ్ల స్థలాల గురించి అవనేయండి, ఆరోగ్య గురించి అవనేయండి, పిల్లల చదువుల గురించి అవనేయండి, ఏ విషయం అవనేయండి అమ్మా, ప్రతి గంట ప్రతి నిమిషం జగన్ గారు అవనే జగన్ గారు ఉన్నాం మేము లేదు నేను ప్రతి ప్రజల గురించి ఆలోచిస్తూ ఉంటాం. నాకేమి ఇక్కడ దొంగ వ్యాపారాలు లేవు, నాకేమి ఇసుక మట్టి మాఫియాలు లేవు, నేను ఇక్కడ కమిషన్ తీసుకోను, ఏ కాంట్రాక్ట్ దగ్గర పైసా తీసుకోను. దేవుడు ఇచ్చాడు. బిజినెస్ ఏదో బిజినెస్ ఉంది, దాంట్లో ఏదో సంపాదిస్తున్నాం. సంపాదించిందంతా ఖర్చు పెట్టే వరకు మనకి నిద్ర రావడం, అది ఖర్చు అయిపోవాలి. ఎక్కడ ఖర్చు అయిపోవాలి? ఇగో ఈ రాజకీయాల్లో అది ఖర్చు పెట్టే వరకు. ఎందుకంటే ఇది నాది మా ఇంట్లోనే ఆరో ఎలక్షన్ అమ్మా. నాన్నగారు బిఎస్ రావు గారు మూడు సార్లు పోటీ పెట్టారు.
ఎమ్మెల్యేగా. మరి నేను నాది మూడోసారి, నాది మూడోసారి. అందరికీ ఒక విషయం మాత్రం చెప్తాను, మీరు మూడోసారి అంటున్నారు, మాకు అందరికీ మొన్నే తెలుసు, దాని ముందు ఎప్పుడు పెట్టారు మీరు అనుకోవచ్చు, ఉండొచ్చు కదా డౌట్. రెండు వేల తొమ్మిదిలో పెట్టాను ఇక్కడ ఇదే నియోజకవర్గం పోటీ. అయితే కొన్ని గ్రామాల్లో ఆ రోజు పిఆర్పి చిరంజీవి గారి పార్టీ పోటీ పెట్టారు. చిరంజీవి పార్టీ పోటీ పెట్టినందుకు మూడు పార్టీలు పోటీలో నేను ఆ రోజు చిరంజీవి వాళ్ళు కూడా చెప్పాను, మీరు మూడో స్థానం వస్తారు, ఇక్కడ నన్ను పాడు చేయొద్దు. కానీ వాళ్ళు ఇక్కడ పోటీ పెట్టి నన్ను నాకు పడే ఓటు కూడా కొద్దిగా డిస్టర్బ్ చేసి తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచిందమ్మా. ఎంత డిఫరెన్స్ తో మూడు వేల ఓట్లతో నేను ఆ రోజు గెలవలేకపోయాను రెండు వేల తొమ్మిదిలో. కానీ ఆ రోజు అందరికీ ఒక విషయం చెప్పా, ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నారు, వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అవుతున్నారు, నన్ను గెలిపించుకోండి, నన్ను గెలిపించుకోండి, నేను నియోజకవర్గానికి ఉపయోగపడతాను, నేను ప్రతి కుటుంబానికి ఉపయోగపడతాను, చక్కగా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ మేము చేయలేకపోయాం. ఈరోజు ఆ రోజు నేను గెలవలేకపోయా, నష్టపోయా. నేను నష్టపోయానమ్మా నియోజకవర్గమా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను నిజంగా ఎమ్మెల్యే ఉంటే ఎన్ని పనులు చేస్తుంది అవకాశం వచ్చేసా. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం వచ్చిందమ్మా. ఒక్కసారి చెప్పండి అమ్మా, ఇక్కడ కేసీఆర్ వాళ్ళు ఉన్నారు, తాళయ్య వాళ్ళు ఉన్నారు, ఉండరాజు వాళ్ళు ఉన్నారు, ఏం చేశారు అభివృద్ధి చెప్పండి అమ్మా. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు ఉన్నారు, ఏం చేశారో చెప్పండి. ఎన్ని రోడ్లు కట్టారు, ఎన్ని డ్రైనేజీలు కట్టారు, ఎన్ని వాటర్ ట్యాంకులు కట్టారు, ఎన్ని పైప్ లైన్లు చేశారు, ఎన్ని సచివాలయ భవనాలు కట్టారు, ఎన్ని రైతు భరోసా భవనాలు కట్టారు, ఎన్ని హాస్పిటల్ కట్టారు, ఎన్ని పథకాలు ఇచ్చారు, ఎన్ని ఎంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎన్ని వాలంటీర్ వ్యవస్థలు పెట్టారు, ఎన్ని సచివాలయ వ్యవస్థలు పెట్టారు, ఆరోగ్యశ్రీలో ఎన్ని వ్యాధులు కవర్ చేసేటట్టు పెట్టారు. ఒక్క విషయం చెప్పానండి ఐదు సంవత్సరాలు అంటే చేశారు. కానీ కనీసం
రైతులకి వ్యవసాయంతో పాటు పాడి ఉంటే వారు ఆర్థికంగా అభివృద్ధి చెందడం జరుగుతుందని, ఆ క్రమంలోనే అమూల్ కేంద్రాల ద్వారా మద్దతు ధరకి పాలని సేకరించడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అన్నారు. రాజానగరం మండలం సంపత్ నగరంలో పాల సేకరణ, భూపాలపట్నంలో బీఎంసీయూ ప్రారంభోత్సవ కార్యక్రమంలో M L A Jakkampudi Raja, joint collector Tej భరత్తో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ పాలు అమ్మే పాడి రైతులకి సరైన ధర ఇచ్చే క్రమంలో పాలలోని చిక్కదనం, వెన్న శాతానికి అనుగుణంగా సరైన ధర ఇచ్చే దిశలో జగనన్న పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. మీ గ్రామంలో ఏర్పాటు చేసిన కేంద్రాల ద్వారా మీ గ్రామంలో ఉండేవాళ్లు మీ నుంచి పాలని సేకరించడం, వాటికి మద్దతు ధరను అందిస్తూ సహాయకారి వ్యవహరిస్తారని అన్నారు. దళారుల ప్రమేయం లేకుండా ప్రతి ఒక్క కుటుంబం, మహిళలు మీ గ్రామం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, ఇతరులు అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మనకి రైతుకి విత్తనాల నుంచి ధాన్యం కొనుగోలు కేంద్రం వరకు మనకి ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయం అందిస్తా ఉంది. అయితే రైతులకి వ్యవసాయం ఒకటే కాదు, పాడి కూడా వారికి ఉంటే చాలా బాగా ఆదాయం వస్తుంది. వ్యవసాయంతో పాటు పాడి కూడా రెండు సైమల్టేనియస్ గా చేసుకోవాలి అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు, మీరు పాడి చేసుకున్నప్పుడు ఈ పాలు ఎక్కడ అమ్మాలి, బయట నుంచి దళారులు వచ్చి మీరు అంటే మీకు అక్కడ వాళ్ళు ఫ్యాట్ కానీ ఏది చూడకుండా మీకు ఇట్లా పాలు చూసి యాభై అరవై రూపాయలు ఇచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా మన మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వారు పడిన కష్టానికి ఆ పాలల్లో ఉన్న ఫ్యాట్ శాతం ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టు వాళ్ళకి ఖచ్చితంగా మనము మద్దతు ధరలాగా కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ జగనన్న పాల వెల్లువ కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. అయితే ఈరోజు మన జిల్లాలో నూట డెబ్బై దాకా గ్రామాల్లో మనము స్టార్ట్ చేసుకున్నాం. దీంట్లో మీరందరూ గమనించుంటారు, ఆ పాలు పోసే దగ్గర కూడా ఎవరు ఉంటారు? పాలు తీసుకొస్తారు, మీరు పోయించుకునే వాళ్ళు ఎవరు? మీ ఊర్లో వాళ్ళే, మీ తోటి మహిళలే అక్కడ సెక్రటరీగా ఉంటారు, మెంబర్స్ గా ఉంటారు. అంటే బయట వాళ్ళు వస్తే ఏదైనా మోసం చేస్తారు, లేదా వాళ్ళకి ఏదైనా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే ఊర్లో వాళ్ళైతే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఊరు బాగుపడడానికి, ప్రతి ఒక్క ఇంట్లో మహిళలు బాగుపడడానికి చక్కగా చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఇది ఒక కోఆపరేటివ్ మెథడ్ అనమాట. అంటే మీరందరూ అమూల్ అని వింటుంటారు కదా, ఈ అమూల్ అనేది ఒక సంస్థ. గుజరాత్ లో మీరు అందరూ ఫోన్లు ఉన్నాయి కదా, యూట్యూబ్ లో ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది మహిళలు ఎంత బాగా లాభపడ్డారు అని. ఇప్పుడే మనకి చెప్పారు ఎమ్మెల్యే గారు, నిన్న గోపాలపురంలో హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ పైన వచ్చింది అని. అంటే ఈ రకంగా ఇక్కడ ఉన్న మహిళలు బాగుపడతారు, ప్లస్ ఆ సెక్రటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అందులో నుంచి జీతం ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అంటే మీరు అందరి మీద ఒకరి మీద ఒకరికి బాధ్యత అనేది వస్తుంది. ఊళ్ళో వాళ్ళకి ఒక కలిసికట్టు బాధ్యతగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఈ ఈ ప్రోగ్రామ్ ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఈ ప్రోగ్రామ్ లో ఏంటి అంటే దాని ఏదైతే ఉంటుందో ఫీడ్, అంటే మనం ఏదైతే మనము మేత పెడతామో పశువులకి, అది కూడా మీకు మంచి రేట్ అమూల్ వాళ్ళు మంచి నాణ్యతమైనది అందించడం జరుగుతుంది.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గోదావరిలో పవిత్ర స్నానాలు చేసేందుకు వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన శ్రద్ధ తీసుకోవాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ Y C P coordinator Margani Bharatram irrigation శాఖ, నగరపాలక సంస్థ అధికారులకు, సిబ్బందికి ఆదేశించారు. బుధవారం ఉదయం నగరంలోని గోదావరి నదికి ఆనుకుని ఉన్న ప్రసిద్ధ కోటిలింగాల ఘాట్, పుష్కర ఘాట్ తదితర ఘాట్లను ఎంపీ సందర్శించారు. ఘాట్ల వద్ద ప్రస్తుతం ఉన్న పరిస్థితిని పరిశీలించారు. ఘాట్ల వద్ద ఎటువంటి చెత్తా చెదారాలు లేకుండా పరిశుభ్రంగా ఉండేటట్లు ఎప్పటికప్పుడు నగరపాలక సంస్థ అధికారులు శ్రద్ధ వహించాలన్నారు. అలాగే ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ సంచులు, గ్లాసులు భక్తులు ఘాట్ల వద్దకు తీసుకురాకుండా చూడాలన్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఎంపీ భరత్ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పవిత్ర గోదావరి నదిలో స్నానాలు ఆచరించే భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజమండ్రి గోదావరి నదిలో స్నానమాచరించి ఆ పరమశివుని దర్శనానికి రాజమండ్రి చుట్టుప్రక్కల నుంచే కాకుండా రాష్ట్రంలోని అన్ని చోట్ల నుంచి ఇక్కడికి వస్తుంటారని అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని ఘాట్ల వద్ద పటిష్టమైన ఏర్పాట్లు, గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై ఒకటి, ఇరవై మూడు వార్డుల ఇన్ఛార్జీలు సుభాష్, వాకచర్ల కృష్ణ, టీకే విశ్వేశ్వర్రెడ్డి, వైసీపీ నగర మహిళా అధ్యక్షురాలు మార్తి లక్ష్మి, బర్రె కొండబాబు, ఆర్ఎంసీ ఈఈలు శేషగిరిరావు, అలీ, ఎంహెచ్ఓ వినూత్న, ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేరే విధంగా వాళ్ళు ఆలోచించుకుని జస్ట్ ట్రై చేస్తున్నారు సార్ ఫోన్.
అవును, ఫోన్ చేసి ఇవ్వండి.
అదొకటి అక్కడ ఘాట్ కూడా యూజ్ ఉండదన్న, ఇదే మెయిన్ ఘాట్ అవుతుంది.
దీని కొంచెం ఫోన్ చేసి
ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్పండి ఇక్కడ.
సార్ ఇక్కడైతే అండి ఇప్పుడు మట్టి కొద్దిగా కింద ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే కింద తీయకూడదండి, తీస్తే బురద వచ్చేస్తుంది.
సార్ ఇప్పుడు ఏం చేయాలా?
పైదే జస్ట్ అలాగా స్కాబింగ్ చేస్తున్నాం
పైన ఒకటి ఈ పైన ఇవన్నీ తీయించాలండి, ఈ గడ్డి ఇవన్నీ తీయించాలండి, ఈ చెత్త అది పైదే పైనే చెయ్యాలండి అంతే.
గడ్డిగా మిషన్ తోటి జస్ట్ స్కాబింగ్ చేస్తాం, నుంచి లెవెలింగ్ లేదన్న, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కొంచెం అది.
హలో, గుడ్ మార్నింగ్.
అంతే అండి, పైది ఒకటే చేయాలండి.
ఇప్పుడు కోటిలింగాల ఘాట్ దగ్గర మెషిన్తో వర్క్ చేస్తుంటే ఎందుకు మీరు ఆపారు?
కింద మట్టి వచ్చేది, బురద మట్టి వచ్చిందంటే పాడైపోతుంది మొత్తం.
అదండి దానికి
కావాలంటే ఇసుక ఒక లేయర్ వేయాలి కానీ ఈ సిమెంట్ చేయమని అడిగాను
అదే.
ఏం ఎన్ఓసి కావాలి మీకు? ఏం ఎన్ఓసి కావాలి? ఘాట్స్ క్లీనింగ్ ఎన్ఓసి ఏంది? ఆహా, ఘాట్స్ క్లీనింగ్ ఎన్ఓసి ఏంటి మీకు? తుప్పలు పట్టేసి ఘాట్స్ క్లీనింగ్ అంటే ఎన్ఓసి ఏంటి? కాదు, ఏంటి ఎన్ఓసి? ఇప్పుడు కోటిలింగాల ఘాటు ఇప్పుడు శివరాత్రికి చేస్తారు క్లీనింగ్, మీకు ఎన్ఓసి ఏంటి? మీరు పట్టుకెళ్ళిపోవడంలో ఏంటి? ఇప్పుడు మేము ఎలా క్లీన్ చేసుకోవాలి? రెండు రోజులు టైం పోయింది. ఏం క్లియరెన్స్ అండి? ఇప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు ఇచ్చేసుకోవాలి? మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎలా కుదురుతుంది? ఇప్పుడు భక్తులు భక్తులు వేల సంఖ్యలో వస్తారు. ఇప్పుడు ఏడ స్నానాలు చేయాలా?
సార్
కాదు ఏంటి ఈరోజు ఏంటి? ఏ కావాలని చేస్తున్నారా ఏంటి? ఆహా, కావాలని చేస్తున్నారా ఏంటి? ఇప్పుడు ఏదైనా ఉంటే నాతో వచ్చి మాట్లాడాలి. ఏ డిపార్ట్మెంట్ చేస్తున్నారా, బయట వాళ్ళు చేస్తున్నారా? ఇక్కడ మున్సిపల్ కార్పొరేషనే కదా చేసేది, మీరు ఎందుకు ఆపుతున్నారు? ఏంటి what is your right? మీరు ఏంటి ఆరోపణ? ఏ తమాషా కింద ఉందేంటి? ఏంటి ఆరోపణ? ఏ ఘాట్స్ క్లీన్ చేయనివరా అసలు? ఏంటి నీకు నీ ప్రాబ్లం ఏంటి? ఇగో ఎంతో మాట్లాడండి డిపార్ట్మెంట్ ఎంతో.
సార్ దీని ఆ రెండు మిషన్లు తీసుకొని అక్కడ పెట్టారు అంతే సార్. ఇదిగోండి ఇదంతా ఇలా వెళ్ళింది, అక్కడ పెట్టారు అంతే అండి. జస్ట్ వన్ డే అండి, ఒక హాఫ్ డే. అక్కడ ఏం వర్క్ చేయలేదండి, ఒక హాఫ్ డే చేశారు.
ఇప్పుడు ఇది ఏం చేయాలి? ఇక్కడ తీయాలా మట్టి?
ఆహా,
ఇదిగో ఇక్కడ అవసరం లేదు సార్, అక్కడ అక్కడి నుంచి
అక్కడ
తీయకూడదు,
అక్కడి నుంచి
అక్కడ అది పొలాలు ఉన్నాయన్న
జస్ట్
అదేలే లెవెల్ చేయడం.
లెవెల్ చేయాలండి, పైది లెవెల్ చేయాలండి, పైది
ట్రాక్టర్ బ్లేడ్ ట్రాక్టర్ పెట్టి
పైన లెవెల్
లెవెల్ చేయాలి
లెవెల్ చేస్తే సరిపోతుంది.
చేస్తే అయిపోతుంది సార్.
పైన అమ్మ బ్లేడ్ ట్రాక్టర్ ఒకటి పెట్టించి కొద్దిగా లెవెల్ చేసి సరిపోతుంది.
అంతే. మేడం గారు మేము ఉంటామండి, కావాలి తెచ్చి పెట్టినప్పుడు అదే ఎలా చెప్తానండి అంటే కిందకి తీయకూడదండి, కిందకి తీస్తే మురికి వచ్చేస్తుంది.
కింద తీస్తే మళ్ళీ బురద వచ్చేస్తుంది.
ఇప్పుడు మొత్తం ఈ గడ్డంతా తీయించేసేయండి అమ్మా. గడ్డంతా తీయించి బ్లేడ్ వేసేసి ఒక చదునుగా చేసేసేయండి.
బ్లేడ్ ట్రాక్టర్లో ఒకటో రెండో పెట్టి లెవెల్గా చేసి.
N C N న్యూస్లో short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, Nidadavolu.
Welcome back to N C N news. సార్వత్రిక ఎన్నికలలో అసెంబ్లీకి, పార్లమెంటు తరపున వివిధ రాజకీయ పార్టీల తరపున నిలబడే అభ్యర్థులు చేసే ఖర్చులకు చెందిన ధరలు వివరాలపై సంబంధిత ఏజెన్సీలు, యూనియన్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్, జిల్లా కొనుగోలు కమిటీ చైర్మన్ ఎన్ తేజ్ భరత్ తెలియజేశారు.
జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో హోటల్ మేనేజ్మెంట్, లాడ్జీలు, printers, flexi, photographers, videographers, city cable network, రవాణా ప్రతినిధులు తదితరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తేజ్ భరత్ మాట్లాడుతూ ఎన్నికలను అత్యంత పారదర్శకంగా నిర్వహించే క్రమంలో ఆయా అభ్యర్థులు చేసే ఖర్చులకు చెందిన సమగ్ర సమాచారం తెలుసుకునేందుకు వాటికి వారు చేసే ఖర్చుల వివరాలు ఆడిటింగ్ చేయడం జరుగుతుందని అన్నారు. జిల్లాలోనే వివిధ రకాల ఖర్చుల నిమిత్తం వారు నిర్ధారించిన ధరలను ఆయా అభ్యర్థుల ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని అన్నారు. శాసనసభ్యులు నలభై లక్షల రూపాయలు, ఎంపీ తొంభై ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే ఖర్చు చేయడానికి అవకాశం ఉందని అన్నారు. ఆ మేరకు అభ్యర్థుల ఖర్చులను తనిఖీ చేసే బృందాలు వాటిని ఆడిటింగ్ చేయడం జరుగుతుందని అన్నారు.
ఒక్కో హోటల్లో ఒక్కో రకంగా ఉంటాయి అంటున్నారు. దాన్ని బట్టి మనం నార్మల్ హోటల్ కూడా తీసుకొని మనం దాన్ని మనం ఫైనల్ చేస్తాం. సో ఇప్పుడు సార్ మనకి అడ్రస్ చేస్తారు మీటింగ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు విచ్చేసిన అన్ని బిజినెస్ గ్రూప్స్కి, అలాగే వేరియస్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీస్ అందరికీ నా నమస్కారం. ఇది చాలా important meeting. Entire election period మొత్తం ఈ మీటింగ్లో తీసుకునే డెసిషన్ మీద చాలా వర్క్ ఉంటుంది. మనకి ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా ఎవరైతే నామినేషన్ ఫైల్ చేస్తారో వారికి మ్యాండేటరీగా నామినేషన్ రోజే మనము ఈ రేట్ చార్ట్ ఇస్తాం. ఈ రేట్ చార్ట్ ప్రకారంగానే వాళ్ళకి ఎక్స్పెండిచర్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. మనకి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ క్యాండిడేట్కి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అంతే కదా, forty lakhs, parliament parliament forty lakhs. So వాళ్ళు అంతకు మించి క్యాండిడేట్స్ అనే వాళ్ళు ఖర్చు పెట్టకూడదు. సో దానికి లోబడి వాళ్ళు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టే ప్రతి ఒక్క అమౌంట్ని కూడా వాళ్ళు ఒక ఎక్స్పెండిచర్ రిజిస్టర్ మేమే ఇస్తాము. ఆ రిజిస్టర్లో మెన్షనింగ్ జరుగుతుంది. అంటే right from filing of nominations, ఆ రోజు వచ్చే ప్రొసెషన్కి అయ్యే ఖర్చు, వెహికల్స్ ఎంతమంది వచ్చారు అది కూడా యాడ్ చేస్తాం. అలాగే వాళ్ళు మీటింగ్స్ పెడతారు, క్యాంపెయినింగ్ పీరియడ్ జరుగుతుంది, పెట్టారు అన్నీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అలాగే వివిధ చోట్ల వాళ్ళు స్టార్ క్యాంపెయినర్స్ వచ్చినప్పుడు వాళ్ళు హోటల్స్లో వాటిలో రూమ్స్ తీస్తారు, లేకపోతే ఏదైనా గ్రౌండ్స్ అద్దెకు తీసుకుంటారు. సో ప్రతి దానికి సంబంధించి కూడా రేట్ చార్ట్ అనేది తయారు చేసి మనం ఇవ్వ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో రియలిస్టిక్ రేట్స్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం మీరు మేము మీ దగ్గర ఏదైనా పర్చేస్ చేస్తే మీరు ఎక్కువ కొటేషన్ చేస్తారు, ఎందుకంటే లాభం కోరుకోవాలని. బట్ మీరు చేస్తారు. సో రిపోర్ట్ చేస్తారంటే క్యాండిడేట్కి చాలా ఇబ్బంది అవుతుంది. కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి ఎక్స్పెండిచర్ బుకింగ్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. సో చాలా కేర్ఫుల్గా రియలిస్టిక్ రేట్స్ మాత్రమే ఇవాళ డిస్కస్ చేసి ఇప్పుడు షామియానాస్ వీటికి సంబంధించి ఎవరైనా అసోసియేషన్ వచ్చారా? మీరున్నారా? ఇప్పుడు చెప్పండి.
పేదవాని ఆర్థికాభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అర్హులైన అందరికీ సంక్షేమ పథకాల ప్రయోజనాన్ని అందిస్తూ వారి ఎదుగుదలకు తోడ్పాటునిస్తున్నారని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ అన్నారు. కడియం మండలం కడియం సావరం గ్రామంలో యాభై రెండు లక్షల రూపాయలతో జక్కంపూడి రామ్మోహన్ రావు మల్టీపర్పస్ సెంటర్ను ఆధునీకరించిన సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ, జక్కంపూడి విజయలక్ష్మి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద ప్రజల ఆర్థిక అభివృద్ధి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ప్రయోజనాన్ని వారి ఇంటి వద్దకే అందిస్తున్నారన్నారు. రాష్ట్రంలో అర్హులైన లబ్ధిదారులకు రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా డీబీటీ ద్వారా వారి బ్యాంకు ఖాతాలకే జమ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జక్కంపూడి విజయలక్ష్మి, రాష్ట్ర green beautification chairman Chandra Nageshwar, Jegurupadu sarpanch Stalin, J C S convener Adala Vishnu Chakravarthy, రాష్ట్ర దేవాంగ శాఖ డైరెక్టర్ దొంతంశెట్టి వీరభద్రయ్య, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జక్కంపూడి. ఎందుకంటే ఎక్కడో రాజుల్లో విత్తనం ఇచ్చాడు అల్లూరి కృష్ణరాజు గారని, పెద్ద ఆయన జక్కంపూడి గారికి బాగా క్లోజ్. మా అక్క కూడా అక్కడే కాబట్టి ఆ ఒడుపు తిరిగి వెళ్తూ ఉండేవాడు. ప్లేటర్ గారు ఒడుపు అంటారు, అక్కలది ఆస్తి అంతా స్కూల్లో చదువుకోవడానికి. ఆ వెళ్ళేటప్పుడు జక్కంపూడి గారి మనసు ఎంత గొప్పదో చెప్పడానికి చెప్తున్నారా. ఆ విత్తనం అటుకొచ్చి కడియంలో లంకలో వేశారు, మట్టిలో. మంచి చెట్టు తయారైంది. ఈ చెట్టుని అట్టుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారికి బహుమతి ఇచ్చారు. మొక్క సారీ మొక్కను అట్టుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారికి బహుమతికి ఇస్తే ఆయన తోటలో పాతాడు, అది చెట్టు అయింది. వారి అబ్బాయి వచ్చారు, మంచి ఎరువు వేయాలి కదా, ఎరువేసి బందేది బాగా కొట్టారు. విపరీతమైన కాయలు. ఎందుకు కాయలు అంటారంటే ఈ ప్రభుత్వం సంక్షేమ ఫలాలని అమ్మఒడి, ఆసరా, చేయూత, చేదోడు, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, ఇళ్ల పట్ట, ఇన్ని ఫలాలు నీ ఒడిలో వేస్తుంది కదా. ఈ ఫలాలన్నీ పంచే ఒక శాఖ ఉంది.
కాపులైనా, రాజులైనా, రెడ్డిలైనా, బ్రాహ్మలైనా, బీసీలైనా ఇంతమందికి ఫలాలు పంచేటువంటి ఒక శాఖ అది నా శాఖ, బీసీ సంక్షేమ శాఖ. రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు, రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లమ్మా, రూపాయి రెండు రూపాయలు కాదు. అందులో మొత్తానికి పంచితే నా శాఖ నుంచే లక్ష ఎనభై ఐదు వేల కోట్లు వచ్చింది. అంటే వేణుగారికి డబ్బులు వచ్చినాయని అనుకోకండి కదా. ఇది ఎలాంటి సిస్టమ్ అంటే, ఆకాశం నుంచి ఒకసారి ఒక వర్షం బిందు కారిందనుకో, కిందకు వచ్చి అలా స్ప్రెడ్ అయిపోతుంది కదా. అలాగ అక్కడ నొక్కేస్తున్నాడు ఆయన, వచ్చి మీ ఖాతాలో పడిపోతుంది. దేనికోసం చేశాడు రా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పని అంటే, ఎక్కడా కూడా మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టక్కర్లేదు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.